అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి 3 రకాలైన అప్డేట్లు రావడం జరిగిందండి. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి, అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి ప్లీజ్. ఓకే, మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకి ఎవరైతే మహిళలు ఉంటారో వారికి 2500 ఎప్పుడు వేస్తారు? అసలు 2500 కార్యక్రమం మహిళలకు మహాలక్ష్మి పథకం అనేది ఉందా? దానికి బడ్జెట్ ఏమైనా కేటాయిస్తున్నారా? అసలు వేస్తున్నారా లేదనేది వీడియోలో చెప్తాను. ఓకే, చూడండి, మనకి తెలంగాణలో పంచాయతీ ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. ఆల్రెడీ షెడ్యూల్ కూడా విడుదల చేశారు. సో షెడ్యూల్లో కూడా పథకాలకు సంబంధించి డ్వాక్రా మహిళల దగ్గర నుంచి లిస్ట్ తీసుకోవడం జరుగుతుంది. మహిళలకి 2500 అనేది ప్రభుత్వం లిస్టుని బట్టి, అంటే కొంతమందికి వివిధ పథకాలు అయితే వస్తున్నాయి. ఆ పథకాలు తప్పించి మిగిలైతే ఎవరికైతే రావట్లేదో వారందరికీ ప్రభుత్వం ఖాతాలో జమ చేయాలని అయితే చూస్తుంది. పెన్షన్ వచ్చినా, ఏదైనా సంక్షేమ పథకాలు లాంటివి వచ్చినా వాటి నుంచి తప్పించి మిగిలిన ఎవరికైతే పొందట్లేదో వారికైతే ప్రభుత్వం అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే నిరుద్యోగులు కూడా 1000 రూపాయలు వారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటే వారికి కూడా ప్రభుత్వం ఆర్థిక సహాయాన్ని అందించడానికి అయితే సిద్ధపడుతుంది అనమాట. సో ఈ మహిళలకు 2500 అనే కార్యక్రమం మ్యాక్సిమం పంచాయతీ ఎలక్షన్స్ ముందు ప్రకటించి, లేదా ఒక జిల్లాలో కానీ ఒక నియోజకవర్గంలో కానీ కేసీఆర్ గారు ఉపయోగిస్తారు కదా స్ట్రాటజీ. హుజూర్ నగర్లో మనకి ఈ దళిత బంధుని తీసుకొచ్చి ఎలాగైతే ఆకర్షించారో అలాగే ఒక చోట తీసుకొచ్చి దీన్ని అమలు చేసి మొత్తం రాష్ట్రం అంతా కూడా అమలు చేస్తామని అయితే చెప్పే అవకాశం మ్యాక్సిమం అయితే ఉంటుంది అనమాట. సో ప్రభుత్వం దీన్ని ఎలక్షన్స్ ముందు, పంచాయతీ ఎలక్షన్స్ ముందు అయితే ప్రభుత్వం అయితే అమలు చేయబోతుంది. ఇంకా రెండవది వచ్చేసి మనకి అప్డేట్ ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇల్లు ఎవరైతే కట్టుకున్నారో వారికి ఎలా చేస్తే ఇందిరమ్మ ఇల్లును రద్దు చేస్తామని మంత్రి పొంగులేటి ఎవరైతే మంత్రి ఉన్నారో వారు చెప్పడం జరిగింది. సో ఏమని చెప్పారంటే, మేము 400 చదరపు అడుగులు, 600 చదరపు అడుగుల్లో విస్తీర్ణంలోని ఇల్లు కట్టుకోమన్నాం, మేము ఇచ్చినటువంటి మోడల్లోను. అలాగే కొన్ని ఇంజనీరింగ్ ప్లానింగ్స్ ఉన్నాయి, 5 లక్షల్లో ఇల్లు పూర్తి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ రీతిగా కట్టుకుంటేనే మీకు ఇందిరమ్మ ఇల్లు అనేది మీకు డబ్బులు పూర్తి స్థాయి డబ్బులు రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఈ రూల్స్ అతిక్రమించి కానీ మీరు కట్టినట్లయితే మీకు ఆర్థిక సహాయం అయితే ఆగిపోతుందని స్వయంగా వారు చెప్పడం అయితే జరిగింది. సో ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లుకు ఉచితంగా ఇసుక కూడా సప్లై చేయడం జరుగుతూ ఉంది. సో ఎవరైనా ఇల్లు కట్టుకుంటున్నారంటే వారు మీరు సంబంధిత గ్రామ పంచాయతీల్లో కానీ లేదా అధికారులను కానీ మీరు సంప్రదించినట్లయితే మీకు ఇసుక సంబంధించి టోకెన్ లాంటివి ఇవ్వడం జరిగింది. సో ఇసుక మాత్రమే ఫ్రీ. మీరు ట్రాక్టర్లో వెళ్ళి ఆ క్రేన్కి డబ్బులు కట్టుకుని ట్రాక్టర్లో మీరైతే తెచ్చుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇసుక ఫ్రీ మాత్రమే, మిగిలినవన్నీ బాడుగా ఇవన్నీ కూడా మీరు డబ్బులు చెల్లించాల్సి అయితే ఉంటుంది. సో ఇసుక కొనాలంటే కష్టం, బాడుగ అంటే పర్లేదు. ఇసుక మనకి ఎక్కించుకోవడానికి కనీసం 5 నుంచి 6 వేలు తీసుకుంటున్నారు. సో ఇసుక ఫ్రీ అంటే బాడీ ఏదైతే ఉందో ఆ వ్యాన్ ఆ లారీకి మనం కట్టుకుంటే అయితే సరిపోతుంది. సో ప్రభుత్వ నిబంధనల ప్రకారమే, అంటే ఎంత విస్తీర్ణం, మోడల్ ఏంటి, ప్రతి నియోజకవర్గానికి ఒక మోడల్ ఇల్లు కడతారు. కావాలంటే మీరు వెళ్ళి చూడొచ్చు. సో అలాగే కొంతమంది 5 లక్షలకి పూర్తి స్థాయిలో కట్టిస్తాము, బేస్మెంట్లో వేయకుండా డైరెక్ట్ కట్టిస్తామని కూడా రావడం జరుగుతుంది. అలాంటి వారికి కూడా ప్రభుత్వం అయితే సహాయం చేస్తుంది అనమాట. అలాంటి స్కీమ్ను, అలాంటి సాఫ్ట్ ఏదైతే ఆ యొక్క ఇంజనీరింగ్ ఏదైతే ఎంచుకుంటారో దాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇంకా మూడోది వచ్చేసి మనకి ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో ఈ నిరుద్యోగులకు సంబంధించి లోన్ సంబంధించి ప్రభుత్వం మనకి కొత్త క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఎలక్షన్స్ తర్వాత కానీ ఎలక్షన్స్ ముందు కానీ దీని మీద ఒక ప్రత్యేకమైన ప్రకటన చేసే అవకాశం అయితే ఉంటుంది. లేదా ఎలక్షన్స్కి ముందు 50,000 లేదా 1,00,000 రూపాయలు ప్రభుత్వం ఏదైతే పూర్తి సబ్సిడీ కలిగి ఉన్న లోన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం అయితే విడుదలైతే చేయబోతుందని సమాచారం. అయితే దీంట్లో ఎంతవరకు నిజం ఉందో తెలియాల్సి ఉంది. ఎందుకంటే ప్రభుత్వం అయితే ఒక్కొక్క పథకం మీద మేము కాన్సన్ట్రేట్ చేసుకుంటూ వెళ్తున్నామని చెప్పడం అయితే జరిగింది. సో ఈ నిరుద్యోగులకి ఏదైతే ఉందో ఈ నిరుద్యోగులకు సంబంధించినటువంటి 1,50,000, 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు, 5 లక్షలు 4 లక్షలు పెట్టుకున్న వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. కానీ 1,50,000 పెట్టుకున్న వారు చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో వాళ్ళందరికీ ఇవ్వటం కూడా చాలా సింపుల్, తక్కువ కోట్లు ఖర్చు అవుతాయి కనుక ప్రభుత్వం కూడా దీని మీద పునరాలోచనలు అయితే పడింది. సో ఎంతమంది అప్లై చేసుకున్నారనే లిస్ట్ని మరలా వెరిఫికేషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ప్రభుత్వం దీన్ని కానీ ఒకవేళ అమలు చేస్తే గ్రామ పంచాయతీ లెవెల్లో ఎక్కువ పట్టు సాధించే అవకాశం అయితే ఉంటుంది. సో గ్రామ స్థాయిలో కూడా ఉంటే ఏ పథకాన్ని ప్రవేశపెట్టినా అందరికీ అందుతుంది కనుక ఒక ప్రభుత్వం సంబంధించి దృష్టిలో మనిషి ప్రజల దృష్టిలో మంచి స్థానం సంపాదించాలి. ఒకవేళ ఎవరికైనా వచ్చినా అనర్హులను తీసివేయడం, గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అధికారులు అడ్డుపెట్టడం లాంటివి చేస్తే వేరే పార్టీ వాళ్ళు, సో ప్రజల్లో ఆ భావం ఉండిపోద్ది కనుక ఈ ప్రభుత్వం గ్రామ స్థాయి లెవెల్లో కూడా పట్టు సాధించడానికి ఈ పథకాలను అయితే ప్రవేశపెడతాం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.